ఫ్రెండ్స్ అందరికి నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్లోకి ముగ్గురు మాజీ మంత్రులు, తీవ్ర షాక్లో కేసీఆర్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణలో మరోసారి ఆపరేషన్ ఆకర్ష్ మొదలుపెట్టింది కాంగ్రెస్. ఈసారి రానున్న జిహెచ్ఎంసీ ఎన్నికలు టార్గెట్గా చేస్తూ వ్యూహాలు రచిస్తుంది. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో హైదరాబాద్ వాసులు కాంగ్రెస్ పార్టీకి గుండు సున్నా ఇచ్చిన సంగతి తెలిసిందే. హైదరాబాద్లో బలంగా ఉన్న బీఆర్ఎస్ పార్టీని బలహీనం చేసేందుకు కాంగ్రెస్ పెద్ద స్కెచ్లే వేస్తున్నారు. ఈ క్రమంలో కీలక నేతలు, పలువురు కార్పొరేటర్లు కాంగ్రెస్లో చేర్చుకునేందుకు సిద్ధమయ్యారు. ఇప్పటికే కొందరు కార్పొరేటర్లకు కాంగ్రెస్ నేతలు కూడా మంతనాలు జరిపారు. చేరికలు కూడా వారు సిద్ధమైనట్లు కూడా సమాచారం. ముగ్గురు బీఆర్ఎస్ మాజీ మంత్రులు బహిరంగ సభల్లో, ప్రెస్ మీట్లోనూ సీఎం రేవంత్ రెడ్డి ప్రతిసారి బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ ఆనవాలు లేకుండా చేస్తానని ప్రకటన చేసిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో ఇప్పటికే పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కారు పార్టీ నుంచి దింపి తమ పార్టీలోకి కాంగ్రెస్ చేర్చుకున్నటువంటి విషయం తెలిసిందే. అయితే తాజాగా హైదరాబాద్లో పట్టు ఉన్నటువంటి నేతలకు కాంగ్రెస్ వల విసిరినట్లు సమాచారం. ఇందులో మాజీ మంత్రులు తలసాని శ్రీనివాస్ యాదవ్, మల్లారెడ్డి, సబితా ఇంద్రారెడ్డి ఈ ముగ్గురికి కాంగ్రెస్లో చేర్చుకోవాలని పార్టీ నేతలు మంతనాలు చేస్తున్నట్లు తెలుస్తుంది. అయితే వీరి చేరిక వల్ల హైదరాబాద్లో జంట నగరాల్లో గులాబీ పవర్ నుంచి తగ్గి హస్తం హవా పెంచుకోవాలని కాంగ్రెస్ పెద్దలు నిర్ణయం తీసుకున్నట్లు గాంధీ భవన్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. ముగ్గురు మాజీ మంత్రులు ఇద్దరి చేరిక మల్లారెడ్డి, తలసాని శ్రీనివాస్ యాదవ్ దాదాపు ఖరారైనట్లు సమాచారం. మంత్రి సబిత మాత్రం కొంచెం.